ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు రాష్ట్రవ్యాప్తంగా ఉన్న భూములపై ప్రధానంగా కన్నేశారు. ప్రభుత్వ, ప్రైవేటు భూములనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఈ క్రమంలోనే అరవై నాలుగు ఎకరాల అటవీ భూమిని వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. దీంతో కూటమి ప్రభుత్వం నిజాలను నిగ్గు తేల్చేందుకు త్రిసభ్య కమిటీని నియమించింది. ఈ మేరకు ఆ కమిటీ రెండు నెలల పాటు విచారణ జరపగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. అదేవిధంగా అరవై నాలుగు ఎకరాల అటవీ భూమి ఆక్రమణలో ఉందని ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సమగ్ర నివేదికను అందజేశారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం సజ్జల ఫ్యామిలీపై ఎలాంటి చర్యలు తీసుకోబోతుందన్న టెన్షన్ సర్వత్రా నెలకొంది. కాగా కడప జిల్లా సీకెదిన్నె మండల పరిధిలోని సజ్జల ఎస్టేట్లో ప్రైవేటు, డీకేటీ పట్టా భూములు సైతం కబ్జా చేసినట్లుగా బాధితులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. సజ్జల దివాకర్ రెడ్డి, సజ్జల జనార్దన్ రెడ్డి, సజ్జల సందీప్ రెడ్డి కుటుంబ సభ్యుల పేరుతో నూట నలభై ఆరు ఎకరాల పట్టా భూమి రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. అందులో సజ్జల సందీప్ రెడ్డి పేరు మీద డెబ్బై ఒకటి పాయింట్ నలభై తొమ్మిది ఎకరాలు, సజ్జల జనార్దన్ రెడ్డి పేరుతో పద్దెనిమిది పాయింట్ ఎనభై ఐదు ఎకరాలు, నర్రెడ్డి బాగిరెడ్డి పేరు మీద పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు ఎకరాలు, వై సత్య సందీప్ రెడ్డి పేరు మీద ఇరవై ఒకటి పాయింట్ నలభై ఆరు ఎకరాలు, సజ్జల విజయకుమారి పేరుతో ఏడు పాయింట్ ముప్పై ఎకరాల భూమి ఉంది. అయితే సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో సుమారు పదకొండు వేల ఎకరాల అటవీ భూమి ఉంది. అందులో అరవై నాలుగు ఎకరాలను సజ్జల కుటుంబ సభ్యులు ఆక్రమించుకున్నట్లు అధికారుల సర్వేలో వెల్లడైంది. వైసీపీ సర్కారు హయాంలో కడప డీఎఫ్ఓగా ఉన్న సదరు అధికారిపై ఒత్తిడి తెచ్చి ఆ భూములను సజ్జల రామకృష్ణారెడ్డి పట్టాభూమిగా చేసుకున్నట్లుగా తెలుస్తోంది.